గుడ్ మార్నింగ్ అండోయ్ అందరికీ. చూసారా రోడ్లు ఎట్లున్నాయో? ఏ దేశానికి పోయినావు తల్లి అని అనుకోగలరండో? ఏ దేశానికి పోలే, మన దేశమే. మన తెలంగాణలో చూడండి ఎట్లుంది రోడ్లు. మార్నింగే బయలుదేరామండి విలేజ్కి వెళ్దామని. తీరా హైవే పైకి వస్తే చూడండి ఎట్లుంది. మాతో పాటు ముందుకెళ్ళిన బండ్లన్నీ అట్లనే మాయమైపోతున్నాయండి. ఒక్క బండి కూడా కనిపించట్లేదు అసలు. చాలా టూ మచ్గా ఉందండి చలి. ఇప్పుడు ఈ రోడ్డు పైన ఎవరైనా మన కారుకి అడ్డం వచ్చారే అనుకోండి, అయిపోయా అంతే. ఇంకా కారు దిగి చూసేదాకా తెలియదు అది మనిషో మరి జంతువో అని. ముందుకు వెళ్ళి చూస్తే కానీ తెలియట్లేదండి అది కారుందో మరి ఏముందో అని. అందరూ ఇండికేటర్ ఆన్ చేసుకొని అయితే వెళ్తున్నారు, చూస్తున్నారుగా మీరే. ఒక 10, 9 అయినా కూడా రోడ్లు అయితే సరిగ్గా కనిపించట్లేదండి. అంత చలి ఉంది బయట. ఇంట్లో కూర్చుంటే అసలు ఏం తెలియట్లేదు, కానీ బయటికి వెళ్తే తెలుస్తుంది. మా అమ్మ వాళ్ళు మాకు ఫోన్ చేసేటప్పుడు స్వెటర్ తోటి మొత్తం కప్పుకొని ఫోన్ చేస్తారండి వీడియో కాల్లో. అప్పుడు నేను అనుకునేదాన్ని, వీళ్ళు ఎందుకు ఇంతగానం కప్పుకొని ఉన్నారు, ఇక్కడ సైడ్ చలి అంత ఏం లేదు కదా అని అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు తెలుస్తుందండి, బయటికి వెళ్తే కానీ బయట లోకం ఏంటో తెలియదని. ఈ చలికి మనం కార్లో బిస్తరేసుకొని పోయినా తప్పులేదండోయ్, అంత చలి ఉంది. మరి ఏం చేస్తాం, మీరే చూస్తున్నారు కదా మొత్తం ఎట్లుందో రోడ్డు మొత్తం. బయట 2 నిమిషాలు ఇట్లా కార్ విండో తీస్తే అప్పుడే బాడీ అంతా చల్లగా అయిపోతుంది మనకి. మనం హైవే పైన వెళ్తుంటే మనకు సైడ్స్ కన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్, బోర్డ్స్ అన్నీ కనిపిస్తాయండి. ఇప్పుడు చూస్తే ఒక్కటి కూడా కనిపించట్లేవు. వాటన్నిటిని చలి మింగేసిందండి. మనమే ఇట్లా అంటే బయట జంతువులు ఎలా ఉంటున్నాయో ఏమో అండి. మనం ఇంట్లో ఉండే వాళ్ళమే ఇట్లుంటే. ఇంత చలికి కారులో ఉన్న కాలు చేతులన్నీ చల్లగా అయిపోతున్నాయి. చల్ల ఏసీకి బదులు మేము వేడి గాలిని వేసుకొని పోతున్నామండి కారులో. మనం ఒక రోజు 2 రోజులకే ఇలా అంటే మరి ఢిల్లీలో వామ్మో కష్టమే కదండి. నాకు మన ఇక్కడ రోడ్లు చూసి దెబ్బకే ఢిల్లీ గుర్తుకొచ్చేసిందండి. చూస్తున్నారుగా బండ్లన్నీ ఎంత మెల్లగా పోతున్నాయో, నత్త నడకలే అనుకోండి. ఇంకా కార్లలో పక్కన కార్లలో మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే హాయ్ చెప్పేసుకోవచ్చండి ఈజీగా, అంత మెల్లగా వెళ్తున్నాం.
ఫస్ట్ టైం ఇదంతా చూడటం. వామ్మో, అసలు ఏం పొగ మంచు కమ్ముకుంది అయ్యా ఔటర్ రింగ్ రోడ్ పైన. స్వామి శరణం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఉంటున్నారో తెలియట్లేదు చూడండి. వామ్మో.
దగ్గర దగ్గర 40-50 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళాల్సింది ఇక్కడ 20-40 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళాల్సి వస్తుంది స్వామి శరణం. నార్మల్ లేదు మంచు కూడా, పొగ మంచు కమ్మేసింది స్వామి శరణం. వామ్మో, అసలు ముందుకు వెళ్తున్న బండ్లు అటు మాయమైపోతున్నట్టే కనిపిస్తున్నాయి చూడండి. కొంచెం దూరం వెళ్ళగానే మాయమైపోతున్నట్టే కనిపిస్తున్నాయి చూడండి మొత్తం బండ్లు. ఇదంతా మన గచ్చిబౌలి దగ్గరికి వెళ్ళండి, మొత్తము గచ్చిబౌలి దగ్గరికి వెళ్ళి చూడండి ఎలా ఉందో పొగ మంచు మొత్తం. వామ్మో, ఈ పొగ మంచుతోటి బండ్లు ఎలా వెళ్తాయో ఏమో. సడన్గా ఎవరైనా సడన్గా స్పీడ్గా వచ్చారంటే గుద్దేసినట్టే స్వామిగా. ఢిల్లీలో ఉన్నట్టే ఉంది స్వామి శరణం. వామ్మో, ఇంత పొగనా, ఇంత మంచు కురుస్తుంది అనుకోలేదు స్వామి. చూడండి అసలు ఇంతకుముందు కొంచెం ఎండ కనిపించేది, ఇప్పుడు ఎండ కూడా లేదు, మొత్తం చీకటి, మొత్తం చీకటి. అందరు బ్లింకర్స్ పెట్టుకొని పోతున్నాం కార్లకి. ఇది ఎక్కడ కాదు, హైదరాబాద్లోనే. హైదరాబాద్ మన ఔటర్ రింగ్ రోడ్ గచ్చిబౌలి మీద ఇలా ఉంటుంది అనుకోలేదు. వామ్మో, ముందుకెళ్ళే వెహికల్స్ అన్నీ అక్కడే ఎక్కడో వెళ్ళిపోతున్నట్టే కనిపిస్తున్నాయి, మొత్తం మాయమైపోతున్నట్టే కనిపిస్తున్నాయి మొత్తం. వామ్మో, దగ్గర దగ్గర ఇప్పుడు 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ దూరం నుంచి అట్నే ఉందండి పొగ మంచు మొత్తము. ఈ పొగ మంచు ఎందుకు ఇలా వచ్చిందో మనకు తెలుసు, కానీ చలికాలం కదా వచ్చేస్తుంటది. చూడండి ఎలా ఉందో మొత్తం పొగ మంచు అంతా. అసలు కార్లు కనిపించట్లేదు, బోర్డులు కనిపించట్లేదు, ఏం కనిపించట్లేదు. ప్రతి ఒక్కరు బ్లింకర్ పెట్టుకొని పోతున్నాం అందరం. ఇది నా కొత్త కార్లో.